Sandeep Reddy Vanga ఇది పేరు కాదు, ఇండియన్ ఇండస్ట్రీలో గట్టిగా వినపడుతున్న ఒక బ్రాండ్. ఎందుకంటే అంతలా సంచలనం సృష్టించాడు ఈ వ్యక్తి. తీసింది 3 సినిమాలే, కానీ దేశమంతటా విధ్వంసం సృష్టించాడు. తనకున్న డిఫరెంట్ స్టైల్తో మూవీస్ తీసి తనకంటూ ఒక గుర్తింపుని సొంతం చేసుకున్నాడు. అయితే యానిమల్తో బ్లాక్ బస్టర్ కొట్టిన సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్తో spirit మూవీ తీస్తున్నాడు. ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అయితే రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చాడు. అది ఏంటంటే spirit తర్వాత మహేష్ అన్నతో మూవీ తీయాలని ఎంతో ఎక్సైట్గా ఉన్నాను అని చెప్పుకొచ్చాడు. అయితే ప్రస్తుతం మహేష్ సినీ ఇండస్ట్రీకి రాజైన ఎస్ఎస్ రాజమౌళితో మూవీ చేస్తున్నాడు. దాదాపుగా 1000 కోట్ల బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కనుంది. ఇప్పుడు ప్రపంచమంతా ఈ మూవీ గురించే వెయిటింగ్. అయితే ప్రభాస్తో spirit స్టార్ట్ కావడానికి కొన్ని నెలల టైం పడుతుంది. ఆ మూవీని తొందరగా ఫినిష్ చేసి వెంటనే మహేష్ అన్నతో devil తీయడానికి సందీప్ రెడ్డి వంగ రెడీగా ఉన్నాడు. దీనికోసం devil స్టోరీని కూడా రాయడం మొదలు పెట్టాడంట. Spirit movie shooting అయిపోయేసరికి మహేష్ రాజమౌళిల షూటింగ్ కూడా అయిపోతుంది. అప్పుడు సందీప్ రెడ్డి వంగ గ్యాప్ తీసుకోకుండా మహేష్ అన్నతో డెవిల్ని స్టార్ట్ చేస్తాడంట. ఎంత లేదన్నా వీళ్ళిద్దరి కాంబినేషన్లో మూవీ రావాలంటే మరో 3 ఇయర్స్ వరకు వెయిట్ చేయక తప్పదు. సో సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో మహేష్ చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.